దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. సమూయేలు రెండవ సమూయేలు పదిహేనో అధ్యాయంలో నుంచి మనము ధ్యానిస్తున్నాము. నిన్నటి దినము పద్నాలుగో అధ్యాయంలో మరి అబ్షాలోము తిరిగి యెరూషలేం పట్టణానికి రావటం, రెండు సంవత్సరాలైన అతను దే రాజు యొక్క దర్శనం పొందుకోవటానికి వీలు కాకపోవటం, మరి యోవాబు యొక్క పొలాన్ని తగలబెట్టి అతన్ని పిలిపించి మాట్లాడి రాజుని ఎద్దుకు రావటం, రాజు అతన్ని అంగీకరించటం, ముద్దు పెట్టుకోవటం, అట్టి విధంగా మరి రాజుకి రాజకుమారుడైన అబ్షాలోముకి సమాధానం కలిగినట్లుగా మనము చూచాము. తరువాత ఈ యొక్క అబ్షాలోము మరి యొక్క ప్రవర్తన, అబ్షాలోము యొక్క జీవిత విధానము, అబ్షాలోము అనే వ్యక్తి ఎటువంటి వ్యక్తి అనే విషయాలు ఇక్కడ మనము ధ్యానిద్దాం. ఒకసారి అమ్నోను విషయంలో అతను ఎంతో పొంచి ఉండి పగబట్టి మరి అతన్ని చంపేశాడు ఒక సందర్భంలో చూస్తే, ఇప్పుడు ఇంకా అతనిలో ఉన్న క్రూరత్వము మరి ఎలాగున బయటపడుతుందో ఇక్కడ మనము ధ్యానిద్దాము. పదిహేనో అధ్యాయము మొదటి వచనము. ఇది అయిన తరువాత అబ్షాలోము ఒక రథమును గుర్రములను సిద్ధపరిచి తన ఎదుట పరిగెత్తుటకై ఏ పది మంది బంటులను ఏర్పరచెను. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల తర్వాత తండ్రితో రికన్సైల్ అయిన తర్వాత ఈ రెండు సంవత్సరాల్లో చాలా క్రికెట్ ప్లాట్స్ అన్ని కూడా చేసి పెట్టుకున్నాడు. అతని బుర్ర నిండా ఈవిలే, అతని లోపల కీడు చేయాలన్న తాత్పర్యము, మరి ఏదో ఒక విధంగా రాజ్యాన్ని సంపాదించాలనేటువంటి ఒక తాత్పర్యము, ఏదో ఒక విధంగా దావీదుని బాధ పెట్టాలి, దావీదుని ఇరుకు పెట్టాలని ఒక ఉద్దేశం కలిగిన వాడుగా ఉన్నట్లుగా మనము చూడగలము. మరి ఎంతో అందగాడట, ఎంతో సౌందర్యవంతుడట. పైన ఎంత సౌందర్యం అంటే ఏం ప్రయోజనం కదా. ముప్పై ఒకటో సామెతల గ్రంథంలో ఆఖరి వచనంలో ఉంటది, అందం మోసకరము, సౌందర్యము వ్యర్థము. ఈ పై రూపము దేవుడు మరి తల్లిదండ్రుల పోలికలో నుంచో లేకుంటే దేవుడు మనల్ని సిద్ధపరిచినప్పుడు చక్కని ఆకారాలు, చక్కని కనుముక్కు తీరు, చక్కని రంగు, చక్కని వర్చస్సు, చక్కని విగ్రహము, మరి అవన్నీ కూడా దేవుడు తన కృపలో ఇస్తా ఉంటే దాన్ని బట్టి మనుషులు ఇంకా అతిశయించి గర్వపడిపోయి ఇక మా అంతటి వాళ్ళు లేరు అన్నట్లుగా బిహేవ్ చేసి మరి అటు విధంగా వారు మరి బుద్ధిహీనమైన పనులన్నీ చేస్తా ఉన్నారు. పై రూపమేమో మరి చాలా మరి అందంగా, లోపలేమో వికృతంగా, మరి మురికిగా, అగ్లీగా మరి తమ యొక్క బుద్ధులు స్వభావాలను మనుషులు పెట్టుకుంటా ఉన్నారు. ఈ యొక్క అబ్షాలోము కూడా ఏం చేస్తున్నాడంటే ఒక రథాన్ని సిద్ధపరిచా అంటే ఆ రథంలో ఆయన కూర్చున్నాడు. మరి ఇంకను ఆయన దగ్గర ఒక రథాలు యాభై రథాలను పెట్టుకున్నాడంట. వారి ముందు యాభై మంది బంటులను తన ఎదుట పరిగెత్తుటకై, అంటే నేను ఒక రాజుని, రాజకుమారుణ్ణి, నా వైభోగం చూడండి అని జనానికి ఆయన ప్రదర్శించుకుంటున్నాడు. ఇంకా అంతేకాదు, మరలా మరి యొక్క మరి ఒక కుట్రతో కూడిన ఒక ఆలోచన ఇక్కడ చేస్తున్నట్లుగా మనము చూడగలము. ఉదయముననే లేచి బయలుదేరి పట్టణము యొక్క గుమ్మపు ద్వారమ మార్గమందు ఒక తట్టున నిలిచి రాజు చేత తీర్పు నొందుటకై వ్యాజ్యమాడు వారు ఎవరైనాను వచ్చి ఉండగా కనిపెట్టి వారిని పిలిచి, నీవు ఏ ఊరి వాడవని అడుగుచు, నీ దాసుడనైన నేను ఇశ్రాయేలుల గోత్రములో ఫలానా దానికి చెందిన వాడినని వాడు చెప్పగా, అబ్షాలోము నీ వ్యాజ్యము సరిగాను న్యాయముగాను ఉన్నది గాని దానిని విచారించుటకై నియమింపబడిన వాడు రాజునొద్ద ఒక్కడును లేడని చెప్పి, ఇక్కడ ఇంకొక మరి ఆ దుర్మార్గపైన ఆలోచన చేసి ఏం చేస్తున్నాడు? రాజ్య పరిపాలనని తన చేతిలోకి తీసుకుంటున్నాడు. మరి గుమ్మం యొద్ద ఎక్కడైతే ఆ పట్టణము లోపలికి మరి గుమ్మం ఉంటుందో ఆ గుమ్మము దగ్గరకు వచ్చి ఎవరైతే వ్యాజ్యం కొరకు రాజు దగ్గర న్యాయం కొరకు వస్తున్నారో మరి వారందరినీ ఆకట్టుకుంటున్నాడు. మరి వాళ్ళ యొక్క ఆ యొక్క వాళ్ళు వచ్చినటువంటి ఆ న్యాయం కోసం వచ్చిన దాంట్లో కొన్నిసార్లు మనుషులు ఏం చేస్తారు, అన్యాయమైన వాటిని కూడా వారి పక్షాన న్యాయం కావాలని కోరుకుంటారు కదా. కొంతమంది ఏమో నిజంగా న్యాయం కోసం వస్తారు, కొద్దిమంది ఏమో వేరే వాడి మీద కంప్లైంట్ చేసి అందులో కూడా మరి వారి పక్షాన న్యాయం కలగాలని కోరుకుంటారు. మరి అటు విధంగా వచ్చిన వాళ్ళందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఏమని ఆకట్టుకుంటున్నాడు? రాజు యొద్ద నిన్ను గురించి సరైన విచారణ చేసి నీకు న్యాయం జరిగించేవారు లేరు. ఒకవేళ నేనే అక్కడుంటే, ఆ యొక్క న్యాయం జరిగించే స్థానంలో నేనుంటే అబ్బా నీకెంత మంచి న్యాయం జరిగిస్తాను అని చెప్పి వారందరినీ కూడా మరి తన మాటల ద్వారా మెస్మరైజ్ చేస్తా ఉన్నాడు. నేను ఈ దేశానికి న్యాయాధిపతినై ఉండుట ఎంత మేలు, అప్పుడు వ్యాజ్యమాడు వారు నా యొద్దకు వత్తురు, నేను వారికి న్యాయము తీర్చుదునని చెప్పుచూ వచ్చాను. ఇక్కడ చూచినట్లయితే అతను తన్ను తాను ఎంతగా హెచ్చించుకుంటున్నాడంటే తను ఆ దేశానికి ఒక న్యాయాధిపతిగా ఒక రాజు స్థానంలో కూర్చోవాలనుకుంటున్నట్టుగా అతని హృదయము అక్కడ బయలుపడతా ఉంది. న్యాయాధిపతి ఎవరండి? మరి రాజే కదా. మరి అక్కడ వ్యాజ్యాలు తీర్చేది రాజే. మరి అంతకుముందు న్యాయాధిపతులు ఉన్నారు కానీ రాజుల కాలం వచ్చిన తర్వాత రాజులే న్యాయానికి మరొక న్యాయం తీర్చడానికి ఆ సభ కొలువు తీర్చి కూర్చుంటారు, వచ్చిన వారికి న్యాయం తీరుస్తారు. ఇవాళ రేపు ఏదో పబ్లిక్ దర్బార్లు ఏదో పెడతా ఉన్నారు మన దగ్గర కూడా. మరి అటువంటి విధంగా మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రాగానే ప్రజా దర్బారును ఒకటి పెట్టి ప్రజలందరి వ్యాజ్యాలను స్వీకరించారు. అది కొనసాగుతుందో లేదో తెలియదు కానీ అట్టి విధంగా ప్రజలకు ఏమేమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు నేను తీరుస్తాను, నా వలన మరి అది అది సాధ్యమవుద్ది. ఇప్పుడున్న రాజు మరి అంతగా ఎఫెక్టివ్ గా చేయలేకపోతున్నాడు, నేను చేయగలను అని అతను ఇక్కడ మరి డంబాలు పలుకుతా ఉన్నాడు. ఇంకను తనకు నమస్కారము చేయుటకై, సాధారణంగా ఎవరైనా సరే ఒక రాజు దగ్గరికి అధిపతి దగ్గరికి రాగానే ఏం చేస్తారు? నమస్కారం చేస్తారు కదా. పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరైనా దాపునకు వచ్చినప్పుడు అతడు తన చేయి చాపి అతన్ని పట్టుకొని ముద్దు పెట్టుకొనుచు వచ్చిన. అబ్బా చూడండి, ఇంకా ఇతను ఎంత కుట్రపూరితమైన విధంగా మనుషులను ఆగట్టుకుంటున్నాడంటే వచ్చిన వాళ్ళందరినీ కూడా ముద్దు పెట్టుకుంటున్నాడంట, మరి వారిని ఆ చెయ్యి చాపి దగ్గరకు లాక్కొని ముద్దు పెట్టుకుంటున్నాడంట. అబ్బా ఎంత కపటమైన నటన చూడండి కదా. ఈ కపటంగా కలిగిన వాళ్ళు ఎంత తీపి మాటలు పలుకుతారంటే అసలు వాళ్ళకి మరి అసలు లోపల నుంచి ఆ మాటలు ఎలా వస్తాయో, ఎలాగునో మరి మనుషుల్ని అంత ప్లీజ్ చేస్తూ అంత మాధుర్యమైన మాటలు ఎలా మాట్లాడతారో తెలీదు. వారి లోపలంతా కుట్ర, లోపలంతా విషయమే ఉంటది. మా కుటుంబాల్లో కూడా ఉన్నారండి, లోపలంతా పగబెట్టుకుంటారు, లోపలంతా కీడు పెట్టుకుంటారు, పైకి మాత్రం చక్కగా నవ్వుతూ అసలు మనుషులందరినీ ఎంత ఆకట్టుకుంటారు. నిజంగా ఇతని గురించి ధ్యానిస్తామంటే మా వాళ్ళే జ్ఞాపకం వచ్చారు. మరి అట్టి విధంగా దగ్గరికి మరి చేయి చాపి దగ్గరకు లాక్కొని ముద్దు పెడుతున్నాడంట కదా. పాపం యూదా ఇస్కరియోతు కూడా ప్రభుని ఇలానే ముద్దు పెట్టాడు. కపటమైన వ్యక్తులందరూ కూడా ఇట్టి విధంగా కపట ముద్దులు పెడతారండి. నిజమే, లోకంలో ఎంత కపటము, ఎంత నటనండి లోకమంతా కూడా. అసలు లోపల అసలు లేనిది, ఆ లోపల లేని ప్రేమ మరి ఎలా నటించగలరనేది నాకు చాలా పెద్ద ప్రశ్న. మన లోపల ప్రేమ లేకుండా ఎలా మనం బిహేవ్ చేయగలం? మనలో కోపం ఉంటే కోపం మన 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 ముఖాల్లో ప్రతిఫలిస్తుంది కదా. ఆనందం ఉంటే ఆనందం ప్రతిఫలిస్తుంది. మన లోపల ఏ ఫీలింగ్ ఉందో కదా, face is the index of mind. మన లోపల ఏముందో మన ముఖాల్లో కనిపిస్తుంది. కానీ కొద్ది మంది దాన్ని ఎలా లోపల ఉన్న ఫీలింగ్స్ ని దాచిపెట్టి పైకి మరో విధంగా ఎలా బిహేవ్ చేయగలరని నాకు అస్సలు అర్థం కాని పరిస్థితి. దానికి మరి వారు ఎంత అభ్యాసం చేస్తుంటారో, లేకుంటే పుట్టుకతోనే వారికి ఆ బుద్ధులు అబ్బినయో ఏంటో తెలియదు. కానీ లోపలంతా విషయం పెట్టుకొని పైకి మాత్రం ఎంతో మరి ఆ ప్రేమ ఒలకబోస్తూ ఆ మాటల్లో ఆ తీయదనాన్ని వ్యక్తపరుస్తారు. మరి అబ్షాలోము యొక్క మోసపూరిత ప్రచారం పనిచేసిందండి. ఇక మరి దావీదు కంటే ఎక్కువ ప్రాచుర్యం పొందినవాడుగా, నమ్మదానికి తగిన వాడుగా ఒక ఉత్తేజకరమైన మనోహరమైన చిత్రాన్ని అతను ప్రజల ఎదుట చూపిస్తున్నాడు. అతను గుర్రాలు, రథాలు అతిశయంగా చాలా అట్టహాసంగా మరి తన ముందు పరిగెత్తటానికి పెట్టుకొని ప్రజలందరినీ కూడా ఆకర్షిస్తా ఉన్నాడు. ఎవరెవరికి నిజంగా సమస్య ఉంది, ఆ సమస్యలో వాళ్ళని ఎట్టి విధంగా తన వైపు తిప్పుకోవాలని ఆయన ఒక స్ట్రాటజీలో పనిచేశాడు. మరి ఇటు విధంగా వారి ఎడల సానుభూతి చూపించటం, మరి దావీదు మీద దాడి నేరుగా చేయకుండా మరి ఆ వెనక నుండి వెన్నుపోటు పొడిచినట్లుగా ఈ పనులన్నీ చేస్తా ఉన్నాడు. తీర్పు నొందుటకై రాజు నొద్దకు వచ్చిన ఇశ్రాయేలీయులకందరికీ అబ్షాలోము ఈ ప్రకారము చేసి ఇశ్రాయేలీయులనందరినీ తన తట్టు తిప్పుకొనెను. మానవులైన మనము ఎంత బుద్ధిహీనులం అంటే వాస్తవాన్ని అస్సలు గమనించమండి. కుటుంబాలలో కూడా గమనించరు. ఎవరి చెప్పుడు మాటలు, ఎవరు ఎట్టి విధంగా ఉన్నారో వారి వైపు జనాలు పక్ష వారి పక్షాన చేరిపోతారు. మరి ఎవరైతే న్యాయంగా ఖచ్చితంగా ఉంటారో వారికి వ్యతిరేకులైపోతారు. మరి ఈ అబ్షాలోము యొక్క తెలివైనటువంటి ఈ విధానము, మరి అతను దావీదును ఖండించకుండానే మరి అతని రాజ్యాన్ని కాజేయటానికి, ఒక విభజన కల్పించటానికి ఇక్కడ మరి అబ్షాలోము చాలా తెలివిగా తన గురించిన పునాదులు వేసుకుంటున్నాడు. ఇలాగున ఇదంతా చేసి ఏమనుకుంటున్నాడంటే పైకి దావీదుకి ఎటువంటి వర్తమా మరి రిపోర్ట్ వెళ్తుందంటే, నీకు సహాయం చేస్తున్నాడు నీ కొడుకు, బయట నుండే వ్యాజ్యాలు మరి చక్కగా చక్కబెడతా ఉన్నాడు, చక్కబెట్టి నీకు సహాయం చేస్తున్నాడని ఒక చిత్రాన్ని అక్కడ బయటికి అందరికి కనపడేట్టుగా అబ్షాలోము చేసిన పని, ఆహా రాజకుమారుడిగా తండ్రికి హెల్ప్ చేస్తా ఉన్నాడు, ఇంకా నువ్వు రాజ్యంలోకి రాకముందే ఇటు విధంగా పని చేస్తున్నాడని అన్నట్లుగా అబ్షాలోము మరి పైకి అటువంటి చిత్రం చూపిస్తూ మనుషులలో అసంతృప్తిని పోషిస్తున్నాడు. దావీదు మీద వ్యతిరేకతను వారందరిలోకి చొప్పింప చేస్తున్నాడు. రాజుకు మించి నేను మంచి పరిపాలన చేయగలను కదా. ఆ రాజు ఇప్పుడు దావీదు యొక్క పరిస్థితి యుద్ధాలు చేసే పరిస్థితిలో ఉన్నాడు, కుటుంబాన్ని పట్టించుకోగల పరిస్థితిలో లేడు. మరి రాజ్యంలో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాజ్యాలు తీర్చటానికి కూడా ఆయనకు సమయం లేదు. ఆయన పని అంటే ఏంటి? యుద్ధాలు చేయటం, ఆ దేశాన్ని పటిష్టం చేయటం, ఆ దేశాన్ని పరిరక్షణ కల్ప రక్షణ కల్పించటం. ఈ యొక్క దీనిలో ఉన్నాడు. దేవుని యుద్ధాలు చేస్తా ఉన్నాడు, రాజ్యాలను రాజ్యాలను జయిస్తా ఉన్నాడు, ఆ దేశమంతా నిమ్మళపరిచే పరిస్థితిలో ఉన్నాడు. ఈ చిన్న చిన్న విషయాలను పట్టించుకోగలిగిన అంత సమయము దావీదుకు లేదు గనక నేచురల్ గానే వీళ్ళేమైపోయారు? అబ్షాలోము వైపు ఆకర్షించబడ్డారు. కుటుంబంలో కూడా పిల్లలు కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఈ చెప్పుడు మాటలు చెప్పే వారికి ఆకర్షితులైపోతారు. తల్లిదండ్రులుగా మనం ఏం చేస్తాం? వారి డిసిప్లిన్ లో పెంచుతాము, వారిని చక్కగా క్రమశిక్షణలో ఖచ్చితమైన పద్ధతిలో పెంచాలని మన పిల్లలు మనం అనుకుంటే ఈ ప్రేమ మాటలు, ఈ తీపిగా ఒలకపోసే ఈ మాటలకి పిల్లలు ఆకర్షితులైపోతారండి. అమ్మా నాన్న నన్ను సరిగా ప్రేమించట్లేదు, ఇదిగో ఎవరో నన్ను ఇట్టి విధంగా ప్రేమిస్తున్నారు, లాలన చేస్తున్నారు అన్నట్లుగా వారి వైపు ఆకర్షితులైపోతారు కదా. దుష్టుడు అలానే మన మీద వల వేస్తాడండి. ఆ తీపి తీపి మాటల ద్వారా మనం మన మీద వల వేస్తాడు. మనం ఎంతో ఆత్మలో వివేచించే వారిగా, మెళుకు కలిగిన వారిగా వారి ట్రాప్ లో పడకుండా మనం జాగ్రత్త పడాలి. మన బిడ్డలను కూడా మనం జాగ్రత్త చేసుకోవాలి. నిజంగా పిల్లల విషయంలో కుటుంబాలలో ఇటువంటి వలలు నేను చాలా కుటుంబాల్లో చూశాను. ఇటువంటి వలలు పనిగట్టుకుని ఆ బిడ్డలను చెడగొట్టడానికి, వారి భవిష్యత్తును పాడు చేయటానికి గుంట నక్కలు కుటుంబాలలో ఉంటాయండి. కనుక వారి విషయంలో మనము జాగ్రత్త పడాలి. పదిహేను ఏడు నాలుగు సంవత్సరములు జరిగిన మీదట అబ్షాలోము రాజు నొద్దకు వచ్చి, నీ దాసుడునైన నేను సిరియా దేశమునందలి గెషూరు నందుండగా యెహోవా నన్ను యెరూషలేమునకు తిరిగి రప్పించిన ఎడల నేను ఆయనను సేవించెదనని మ్రొక్కుకొంటిని కనుక నేను హెబ్రోనుకు పోయి యెహోవాకు నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడి తీర్చుకొనుటకు నాకు సెలవిమ్మని మనవి చేయగా. ఇక్కడ చూచినట్లయితే నాలుగు సంవత్సరాల తర్వాత మొక్కుబడి చెల్లించుకుంటాడంట. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందండి కదా. మొక్కుబడి రాజు ఆయన యాక్సెప్ట్ చేయగానే అతన్ని మొక్కుబడి చెల్లించాల్సి ఉండే. అతను యెరూషలేములోకి వచ్చి నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు ఇతనికి మెళుకు వచ్చింది ఏంటి? మొక్కుబడి చెల్లించటానికి నాకు అనుమతి కావాలని కోరటం, మొక్కుబడి చెల్లిస్తాను నాకు అనుమతి ఇవ్వమని కోరటం. మరి రాజు కూడా వెళ్ళు, నేను సెలవిస్తే అతనుగా ఏమంటాడంటే వెళ్ళు వెళ్ళు, రాజు సుఖముగా పొమ్మని సెలవిచ్చెను గనక అతడు లేచి హెబ్రోనుకు పోయెను. బా రా ఇక దావీదు పిల్లల విషయంలో ఎంత కేర్లెస్ గా ఉన్నాడంటే అసలు వాళ్ళు చెప్పే మాటలు నిజంగా కుటుంబాల్లో పిల్లలు ఎలా ఉంటారో తెలుసా? అమ్మా నాన్న ముందు ఎంత మంచితనం మెయింటైన్ చేస్తారు, కానీ బయటికి వెళ్ళి ఆ ఫ్రెండ్స్ తో లేకుంటే వాళ్ళు మరి బయట యొక్క ప్రవర్తన ఎంత తేడా ఉంటుందో. ఇంట్లో ప్రవర్తనకి బయట ప్రవర్తనకి వారి విచ్చలవిడి జీవితం, వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క ఆ చెడ్డ ప్రవర్తన ఎంతో ఘోరంగా ఉంటదండి. క్రైస్తవ బిడ్డలు బయట సంఘంలో, సమాజంలో వాళ్ళ పేర్లు అనేకమైన వాటిలో వినపడతా ఉండే. ఒక దొంగతనాలు ఎక్కడన్నా ఇదిగో పెద్ద దొంగతనం అయిందని ఆ పోలీసులు డిస్ప్లే చేస్తారు కదా, వాళ్ళల్లో మన వాళ్ళ పేర్లు ఉంటాయి. ఒక డేవిడ్ పేరు, ఒక శామ్యూల్ పేరు, ఏదో పేర్లు ఉంటాయి. అప్పుడు హృదయం మూలుగుద్ది నాకు. ఇంట్లో మంచి పిల్లలు ఉంటారు, అమ్మా నాన్నల దగ్గర చాలా మరి విధేయులుగా నటిస్తారు, కానీ బయటికి వెళ్ళి ఇటు విధంగా బిడ్డలు ఈ దుష్ప్రవర్తనలో ఉన్నట్లుగా కూడా మేము చూడ మనం చూడొచ్చు. నిజమే. మరి ఇటు విధంగా తండ్రికి తెలీదు, ఈ కుమారుడు చేస్తున్న కుట్ర తెలీదు, నమ్మేస్తున్నాడు, పిల్లల్ని నమ్మేస్తున్నాడు, వివేచించట్లా. యవనస్తులైన బిడ్డలు ఎటుపోతున్నారు, వారి ప్రవర్తన ఎలా, ఆయనకి అంత సమయం లేదు పాపం. నాకు ఆలోచిస్తూ అనిపించింది, ఎందుకు దావీదు దేవునికి హృదయానుసారుడు ఉన్నాడు కదా, తన కుటుంబ విషయంలో, బిడ్డలు పెంచే విషయంలో ఆయన ఎందుకు జాగ్రత్త తీసుకోలేకపోయింటే, ఒక్క పిల్లవాడిని పెంచటానికి మన వల్ల కాని పని కదా. ఒక్క బిడ్డ మనకి ఏం బాధ్యతలు, తను ఉదయం లేచి చక్కగా మన కుటుంబం కొరకు వండుకోవటం, ఒక ఉద్యోగం ఉంటే ఉద్యోగం చేయటం కదా, మన గురించి మనమే పాటుపడటం, మన పిల్లవాడు గురించి కూడా మనము శ్రద్ధ తీసుకొని వారిని సరైన మరి ఆ యొక్క బుద్ధుల్లో పెంచటం కూడా మనకు కాని పని. మరి అటువంటిది ఎంతమంది పిల్లలు, ఎంతమంది రాజ్య పరిపాలన, నిజంగానే పాపం దావీదుకి నిజంగానే ఆ సమయం దొరకల. అయ్యో, ఇవన్నీ కూడా పిల్లల గురించి ఒక్కొక్కరి గురించి ఆలోచించి వారి మా వారి యొక్క స్వభావం ఎలా ఉంది, వారి ప్రవర్తన ఎలా ఉంది, వారు ఎలా జీవిస్తున్నారు, ఇవన్నీ కూడా వివేచించటానికి ఆయనకి సమయం దొరకల. కానీ నీకు నాకు కూడా సమయం ఇచ్చాడండి దేవుడు. మనకేమంత రాజ్య పరిపాలన లేదు, మన బిడ్డల మీద గురి పెడదాం, వారు ఏ ప్రవర్తనలో ఉన్నారు, వారు ఎలా తప్పిపోతున్నారు కదా. యోబు కదా, అంతగా భయభక్తులు కలిగినటువంటి యోబు తన అనుదిన జీవితంలో అనుదినము ఒక్కొక్కరు గురించి బలి అర్పించాడంట దేవుని యొద్ద కదా. ప్రతి ఉదయ కాలమున, ప్రతి ఉదయమునను ఒక్కొక్కరి గురించి, అందరి గురించి ఒకసారి ఆ బలి అర్పించేలా ఒక్కొక్కరి గురించి ఆయన బలి ప్రతి దినము అర్పించాడట. మనము కూడా మనం ప్రతి కుమారుడు, కుమార్తె, మనకి ఇవ్వబడిన కోడళ్ళు, మనవ సంతానం ఎవరెవరు మన కుటుంబంలో ఉన్నారో వారి గురించి మనం ప్రార్థించబద్దులమైన వేకుజామున లేసి వాళ్ళని దీవించు ప్రభా, ఆ దేశాన్ని దీవించు ప్రభా, ఈ వరదలను ఆపే ప్రభా, వేకుజామున ఎవరి గురించి ప్రార్థన చేయదండి. నిన్ను గురించి నీవు ప్రార్థన చేసుకో, నీ ప్రవర్తనలో ఎక్కడైనా దిద్దుబాటు ఉందంటే దిద్దుబాటు చేసుకో. మరి నిన్ను గురించి.
నువ్వు ప్రార్థన చేసుకో, నీ ఆత్మీయ జీవితం దేవునితో ఎల్లప్పుడూ రికన్సైల్ ఉండేట్టుగా వేకుజామున లేచి నిన్ను నువ్వు దేవునితో సమాధానపరచుకో. ఆ తర్వాత నీ కుటుంబంలోని వారందరి గురించి దేవుని యొద్ద ప్రార్థన చేయి. ఆ దినము కొరకైన కృప, వారు పరిశుద్ధతలో కొనసాగునట్లుగా, దేవుని కొరకైన పాత్రలుగా తప్పిపోకుండానట్లుగా వారి నిమిత్తం విజ్ఞాపన చేయగాని ఇంకెవ్వరి గురించి కూడా చేయొద్దండి. ఆరు గంటల వరకు కూడా మన కుటుంబాల గురించి మనం చేసుకోవాలి. నేను నేర్చుకున్నటువంటి పాఠం. ఆ తర్వాత ఆరు గంటలు దాటిన తర్వాత నువ్వు ఎవరి గురించైనా విజ్ఞాపన చేయి, నువ్వేమైనా విజ్ఞాపన చేయి. ప్రపంచం అంతా చుట్టి వచ్చేసి ఒక గంట కాదు రెండు గంటలు కూర్చొని విజ్ఞాపన చేసి కన్నీరు కార్చి ప్రార్థన చేయి. మన కుటుంబాల గురించిన మన బాధ్యత, మన ప్రార్థనలు మన కుటుంబానికి అవసరం అండి. వేకును లేచి పెద్ద పెద్ద కాన్ఫరెన్స్ కాల్స్ పెట్టేసి ఇక ప్రార్థనలు చేస్తా ఉన్నారు చేస్తా ఉన్నారు. లోకము మన గురించి మనము ఎప్పుడు ప్రార్థన చేసుకుంటాం? ప్రపంచం గురించి ప్రార్థించే మనము ముందుగా సిద్ధపాటు చేసుకుని దేవునితో మన హృదయాలను రికన్సైల్ చేసుకున్న తర్వాత అప్పుడు ప్రపంచం గురించి మనం ప్రార్థించబద్దులమై ఉన్నాం. ఇక్కడ పాపం దావీదుకు సమయం లేదు, కుమారుడు చేస్తున్న కుట్ర అతనికి అర్థం కాలేదు. చూడండి, ఈ మొక్కుబడి చేసే విషయంలో నిజంగా మరి ప్రసంగి ఏం చెప్తున్నాడంటే, ప్రసంగి ఐదు నాలుగులో, నీవు దేవునికి మొక్కుబడి చేసుకున్న ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము, బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టము లేదు. నీవు మొక్కుకొనిన దానిని చెల్లించుము. నీవు మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మొక్కుకొనకుండుటయే మేలు. చాలా సార్లు మనము చాలా సింపుల్ గా దేవుని యొద్ద మొక్కుబడి చేసేస్తాం. అనారోగ్యంలో ఉన్నాం, దేవా నన్ను గనక నువ్వు బాగు చేస్తే నీ కొరకే జీవిస్తానయ్యా. ఈ వాగ్దానము ఎన్నిసార్లు దేవుడి దగ్గర మనం చేస్తాం. బాగలేని ప్రతిసారి, లేకుంటే బాగా సిక్ అయ్యి పడకలో పడిన ప్రతిసారి కూడా ఈ వాగ్దానం దేవుని యొద్ద చేస్తుంటాం కదా, అయిపోద్ది. ఆ దేవుడు అనారోగ్యం నుంచి బాగు చేస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, మరలా రొటీన్ లైఫ్ వస్తాం, మర్చిపోతాం, దాని సంగతే మర్చిపోతాం. ఆ మొక్కుబడి ఏదైతే దేవుని కొరకు జీవిస్తాను అని చెప్పే మొక్కుబడి అసలు మనం మర్చిపోయినట్లుగా చేస్తాం. నువ్వు మొక్కుబడి చెల్లింపకుండుట కంటే మొక్కు కొనకుండుటయే మేలు. కనుక ఏ మొక్కుబడులు దేవుని సన్నిధిలో అది ఏది చేద్దామని దేవుని సన్నిధిలో మొక్కుబడి చేశామో ఖచ్చితంగా చేయాలి. మొక్కుబడి చేసిన యెడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకము. ఒకవేళ మొక్కుబడి చేసావా, చేద్దాంలే, రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాం అనుకోవద్దండి. మొక్కుబడి చేసావు, ఆ కార్యము జరిగింది, జరిగిన వెంటనే ఆ మొక్కుబడి మనం చెల్లించాలి. ఇక్కడ చూడండి, అబ్షాలోము నాలుగు సంవత్సరాల తర్వాత తీరిగ్గా మొక్కుబడి చెల్లించాలని తండ్రి దగ్గరకు వచ్చి అడిగితే, మరి తండ్రి ఆ ఒక్క మాటన్నా వివేచించాలి. ఏంటి నాలుగు సంవత్సరాల తర్వాత మొక్కుబడి చెల్లించుతానంటావు, ఇప్పుడు వెళ్ళటం ఏంటనే ఒక ప్రశ్న నా దావీదుకు వచ్చి ఉండాల్సిందే కదా. కానీ అది కూడా రాలేదు దావీదుకి. మరి అతను మరి మొక్కుబడిని మరి ఆ పేరు పెట్టి ఆ సాకు పెట్టి ఒక పెద్ద కుట్రకు అతను నాంది పలుకుతున్నట్లుగా మనము చూడగలము. మొక్కుబడి తీర్చుకున్నటకు నాకు సెలవిమ్మని మనవి చేశాడు కదా. ఈ మొక్కుబడి విషయంలో దేవుడు ఎంతో ఖచ్చితంగా ఉన్నాడండి. ఇదిగో పొరపాటు చేశాను, అయ్యో పొరపాటున నేను త్వరపడి నేను మొక్కుబడి చేశానని తర్వాత నువ్వు చెప్పొద్దు. నీ మాట వలన దేవునికి కోపము పుట్టించి నీవేలా నీ కష్టమును వ్యర్థపరచుకునేదవు. కొన్నిసార్లు మనం ఇట్టి విధంగా పొరపాటుగా మరి త్వరపడి మనం మొక్కుబడి చేసి అది చెల్లించకపోతే అది ఆ విషయంలో దేవుడు మరి దాన్ని ఒక శిక్షగా, దాని ఒక పొరపాటుగా ఎంచి దానికి శిక్ష కూడా ఉంటదట. కనుక మొక్కుబడి చేసే విషయంలో మనం జాగ్రత్త పడదాము. మొక్కుబడి పేరుతోటి ఇటు విధంగా నటనతో కూడిన వేషాలు మరి క్రైస్తవ లోకం మానివేయును కాక కదా. మరి ఇతను ఏం చేస్తున్నాడు? ఒక గొర్రెల చర్మం కప్పుకున్నాడు, పైన లోపల ఒక క్రూరమైన తోడేలు స్వభావంతో ఈ అబ్షాలోము ఉన్నాడు చూడండి కదా. ఎంత నటన! మరి వెనకంతా కూడా దావీదు పక్షాన మరి వ్యతిరేకత మనుషుల్లోకి రేవనెత్తాడు, అందరినీ కూడా ఆకట్టుకున్నాడు. నేనే పరిపాలన చేస్తే ఎలా ఉంటదని అందరికి కూడా మరి ఆ ఆకట్టుకొని వారి వాద్యాలు తీరుస్తూ వారందరినీ కూడా తన వైపు త్రిప్పేసుకున్నాడు. ఇప్పుడు మొక్కుబడి పేరుతో ఒక కుట్రకు నాంది పలుకుతూ బయలుదేరి వెళ్తా ఉన్నాడు. కనుక మనము మన జీవితాలలో దుష్టుడు ఎట్టి విధంగా మన మీద కుట్ర పన్నుతున్నాడు, ఏ ఏ ద్వారాలలో మన మీద దాడి చేయటానికి ఉన్నాడు, ఈ విషయాలన్నీ కూడా మనం గమనించాలండి. కానీ దేవుని మహాకృప, దుష్టుడు ఎన్ని విధాల వారి కుట్ర చేసినా కూడా దేవుడు బయలుపరుస్తాడు. తన సేవకునైన వానికి మేలు కీడు చూపించకుండా నేనేమైనా చేయుదునా? నిజంగా నా మాట ఎంత అద్భుతంగా అనిపిస్తుంది అంటే, మనకి చెప్పకుండా దేవుడు కీడు గాని మేలు గాని చేయ చేయడట. ముందు మనకు బయలుపరుస్తాడట. మంచి జరగబోయేది దేవుడు మనకు బయలుపరుస్తాడు, కీడు జరగబోయేది కూడా బయలుపరుస్తాడు. ఒక కీడు ఒక వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు, ఒక కల వస్తుంది, ఒక దర్శనం చూపిస్తాడు, ఒక స్వరం వినిపింప చేస్తాడు. మనం అలర్ట్ చేయటానికి, ఆ సమస్యలో నుంచి మనం బయటపడటానికి, ఆ సమస్యలోకి వెళ్లకుండానే ఆ కీడు దేవుడు ముందుగానే మనకు బయలుపరిచి దాని గురించి ప్రార్థన చేసి ఆ కీడు విరగొట్టబడేటట్లుగా దేవుడు కృప దయచేస్తాడు. నాకు ఒక విశ్వాసం ఏంటంటే, ఒక ఒక కీడు ఏదైనా బయలుపరచబడింది అంటే అయిపోయింది, ఆ కీడు మా మీద నుంచి తొలగిపోయింది అనమాట. అంటే అది బయలుపరిచిన వెంటనే మనం ఏం చేస్తాం? ప్రార్థన చేస్తాం. ఇంకా ముమ్మరమైన ప్రార్థనలు, ఆ కీడు తొలగిపోయిందని నిశ్చయం కలిగేంత వరకు ప్రార్థనలు చేస్తాం గనక దేవుడు దాన్ని బయలుపరిచాడని నేను విశ్వసిస్తాను. ఇదిగో మీ మీద అది చేయబడింది, ఇది చేయబడింది చెప్పినప్పుడు నేను భయపడనండి. దేవానికి స్తోత్రం అయ్యా, నువ్వు బయలుపరిచావా, ఎస్, నాకు బాధ్యత ఇచ్చావు. ఇప్పుడు దాని గురించి ప్రార్థన చేసి దాన్ని నివరగొట్టి నిర్మూలన చేయ చేసేటువంటి ఆ ప్రార్థన, ఆ సమయం నాకు ఇచ్చావని నేను దానిలో ఆ పోరాటంలో ముందుకు కొనసాగుతాను. దేవుడు మనకి చెప్పకుండా ఏం చేయడండి, బయలుపరుస్తాడు, మనకి మరి బోధిస్తాడు దాన్ని ఎలా జయించాలో కూడా. కనుక మరి ఇటువంటి కుట్రలు మరి జీవితంలో సాధారణం, కుటుంబాలలో సాధారణం, ఈ యొక్క ప్రపంచమంతా స్వార్థంతో నిండి ఉన్నది. ఒకరిని మించి ఒకరు ముందుకు దూసుకు వెళ్ళాలని, గొప్పవారైపోవాలని, ఆస్తులు సంపాదించాలని ఎన్ని రకాలుగా కుటుంబాలలో తమ పిల్లలే ఉన్నత స్థానానికి వెళ్ళాలి, ఎదుటి వారిని మరి కిందకి లాగివేయాలని ఎన్ని రకాల మరి కుట్రలు ఉంటాయో కుటుంబాలలో. కనుక మనము జాగ్రత్త పడిన వారమై ప్రార్థనా పూర్వకంగా మన బిడ్డలను మనం ప్రొటెక్ట్ చేసుకుందుము గాక. ఈ తీపి మాటలలో మనం పడనీయకుందుము గాక. వారి కుట్రలో చేజిక్కించుకొనియకుందుము గాక. మన ప్రార్థన శక్తితో బిడ్డల చుట్టూ ఒక కంచె, ఒక కోట వేయుదుము గాక. అంతేకాదు, మొక్కుబడి చేసినప్పుడు ఆ మొక్కుబడిని మనం సరైన సమయానికి చెల్లించుదుము గాక. మొక్కుబడి చేసుకుని దాన్ని ఎన్నటన్నిటికీ దాన్ని పోస్ట్పోన్ చేయొద్దు, చేయకుండా మానివేయకుందుము గాక. ఇటు విధంగా మరి ఉదయకాలము అబ్షాలోము మరి ఆ యొక్క లోపలంతా నటనతో ఉన్న జీవితంతో ఉన్నాడు. ఎవరెవరు మన ఎడల అటువంటి నటనా జీవితం కలిగి పైకి ఆ తీపి గుళికల మాటలు మాట్లాడుతున్నారో వారిని గమనించి వారి నుంచి మనం మనం ప్రొటెక్ట్ చేసుకుందాము కాక. అటు కృప, ఆ వివేచన, ఆ ఆత్మ వివేచన, ఆ వివేకము దేవుడు మనందరికీ అనుగ్రహించు.